హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్, అందుకు గాను నేను ఒక కిలో బోటి ఒక కిలో బోటి తీసుకున్నాను. క్లీన్ చేయడం పద్ధతి ఎలా అని చెప్పి మన వీడియో లాంగ్ వీడియో చేసినాను నేను. క్లీన్ చేయ విధానం ఆ లాంగ్ వీడియోలో ఉంటుంది. అందుకు గాను నేను ఒక కిలో బోటి తీసుకొని దీన్ని ఇలా శుభ్రంగా కట్ చేయించి మూడు నాలుగు సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, కొద్దిగా మిరియాలు స్పూన్ల పేస్ట్ని ఫ్రెష్గా మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే మీడియం సైజ్ టమోటో ఒక మూడు, ఆనియన్స్ ఒక చిన్న మీడియం సైజ్ నేను పది తీసుకున్నాను. దీన్ని పేస్ట్ చేసి మన బోటి కర్రీలోకి వేసుకున్నామంటే గ్రేవీ ఎక్కువగా వస్తుంది, తినేదానికి రుచిగా ఉంటుంది. ఇందులోకి బగారాకు ఒక ఐదు పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, గరం మసాలా, కారం పొడి, ధనియాల పొడి, నూనె. మన బోటి మసాలా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తాను మీరు కూడా చూస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు. ఈ మాత్రం వెడల్పాటి గిన్నె దాన్ని తీసుకొని వెలిగించుకొని ఈ మాత్రం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న బోటీని ఇందులో వేసుకోవాలి. ఈ మాత్రం బోటీని అన్నీ దీంట్లో వేసుకొని ఇది మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వీటన్నిటిని ఇట్లా బాగా కలుపుకోవాలి. కొని దీన్ని బాగా ఉడికించుకొని సన్నగా శుభ్రంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మూత పెట్టి దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకొని వీటన్నిటిని సన్నగా ముక్కలుగా కట్ చేసి దీన్ని నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఈ మాత్రం శుభ్రం చేసి బోటీని అన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని ఈ మాత్రం కుక్కర్ని పెట్టుకోవాలి. ఈ స్పూన్లో నేను ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ మాత్రం ఆనియన్స్ని మిక్సీలోకి వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఈ మాత్రం మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇందులోకే ఈ మాత్రం బగారాకును వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా చిలుకలు చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగము, కొద్దిగా మిరియాలు, ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులోకే మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోలను కూడా వేసేసుకుందాం. ఈ మాత్రం వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులోకే మీ స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి ఈ స్పూన్లో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇందులోకే ఒక స్పూన్ ధనియాల పొడి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులోకే కొద్దిగా పసుపు. మనం అప్పుడే బోటి ఉడికించుకున్నప్పుడు కూడా ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసేసుకోండి. ఈ మాత్రం ఉప్పు కూడా వేసుకోవాలి. సాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ మాత్రం వేసుకోవాలి. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. మంట సిమ్ములో పెట్టుకునే వేయించుకోవాలి, అడుగు పట్టేస్తుంది. ముందుగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న బోటీని కూడా ఇందులో వేసుకోవాలి.
ఇది మాత్రం వీటన్నిటిని బాగా ముక్కలకు మన బోటికి మసాలా పట్టే విధంగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని బాగా తిప్పి మగ్గనిచ్చుకోవాలి. వాటర్ మీ ఆప్షనల్. మీ గ్రేవీ ఎక్కువగా కావాలంటే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, మీకు చిక్కగా తక్కువగా కావాలంటే తక్కువగా వేసుకోవాలి, మీ ఆప్షనల్ అది. రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇందులోకే ఒక స్పూన్ మటన్ మసాలా వేసుకోవాలి. ఈ హోమ్ మేడ్ మటన్ మసాలా దీన్ని తయారు చేసే విధానం మన లాంగ్ వీడియోలో పెడతాను నేను. వీటన్నిటిని ఇలా బాగా కలుపుకొని దీన్ని ఒక పది విజిల్ పెట్టుకోవాలి. మెత్తగా ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన బోటి మసాలా కర్రీ రెడీ. ఇందులోకే చివరిగా కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని దింపించుకోవాలి. ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకైనా సరే, రాగి ముద్దలోకైనా సరే, చపాతీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఫ్రెండ్స్, మన వేడి వేడి రాగి ముద్ద బోటి మసాలా కర్రీ భోంచేస్తాం. మీరు కూడా రాండి ఫ్రెండ్స్. వేరే లెవెల్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. బోటి అంతా మెత్తగా బాగా ఉడికిపోయింది. కుక్కర్లో పది విజిల్ పెట్టుకోవాలి. ఉప్పు కారాలు మసాలాలన్నీ బోటి అంతా మెత్తగా బాగా ఉడికిపోయింది. Super super. రాగి సంగటిలో కానీ, వైట్ రైస్లో కానీ, చపాతీ పరోటాలో కూడా ఏదేంట్లోకైనా సరే దీన్ని అలాగే పొరీల మాదిరి కూడా చేసుకుంటారు. మీరు ఈ మాత్రం గ్రేవీ పెట్టుకుంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశాను బోటీ కర్రీని. ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.